ఇవాళ విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఏపీఐఐసి కాలనీ సమస్యలు 1976లో ప్రారంభమైన ఈ కాలనీ యొక్క సమస్యలు నిన్న మొన్న కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. దాని విధంగానే పెద్దలు ఏపీఐఐసి చైర్మన్ రామరాజు గారిని కూడా ఆహ్వానించాం. ఎందుకంటే ప్రత్యక్షంగా వారు కనుక చూస్తే వారికి కూడా ఇక్కడ ఉన్న సమస్యలు అర్థమవుతాయని వారిని కూడా ఆహ్వానించిన వెంటనే వారు అంగీకరించి వచ్చినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ విషయంలో గద్దె రామ్మోహన్ రావు గత నెల రోజుల నుంచి కూడా నిరంతరం ఏపీఐఐసి కాలనీ సమస్యల మీద ప్రస్తావిస్తూనే ఉన్నారు. దీంట్లో ఉన్న ముఖ్య సమస్య ఆ రోజు లేఅవుట్లో ఎంఐజీ కింద, ఎల్ఐజీ కింద, ఇటువంటి వివిధ విభాగాల కింద ఇల్లు డివైడ్ చేయడం జరిగింది. ఆనాడు ఆటోనగర్ వాసులుగా ఉండి చిన్న చిన్న వ్యాపారస్తులుగా కానీ కార్మికులుగా కానీ పనిచేసే వారు ఇక్కడ స్థలాలు కొనడం జరిగింది. ఆ రోజున్న ఆర్థిక పరిస్థితి ప్రకారం చాలా ఇరుకైన ఇళ్లలో నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళ నగరం కూడా విస్తరించింది. ముఖ్యంగా ఎక్కడింటిలో కూడా కామన్ ఏరియా అనేది ఏపీఐఐసి కింద కానీ లేకపోతే ఓనర్లందరి కింద కామన్ ఏరియా కింద ఉంది. ఇక్కడ చక్కటి పార్కు సదుపాయం ఇటువంటివి కూడా ఉన్నాయి. కామన్ ఫెసిలిటీ ఏరియా కూడా ఉంది. కామన్ ఫెసిలిటీ ఏరియా మళ్ళీ దాన్ని బాగు చేయటం, అంతేకాకుండా కామన్ ఏరియా వాళ్ళు ఉన్న ఇంటి వాసులకి ఉపయోగపడే విధంగా తయారు చేయాలని మా అందరి కోరిక. దానికే మేము అందరం కూడా కాలనీ వాసులు అందరూ కూడా కలిసి ఇవాళ రామరాజు గారిని ఆహ్వానించి వాటికి చూపించడం జరిగింది. తప్పకుండా ఈ సమస్య మనకు తెలియదు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ సమస్య వచ్చినా ఎప్పుడూ కూడా హ్యూమన్ యాంగిల్ అనే మాట మాకు పదా పదే చెప్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఇవాళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలిగించకూడదని మొన్న బుడమేరు వరదప్పుడు కూడా అదే విధంగా చెప్పారు. కాబట్టి ఆయన కూడా హ్యూమన్ యాంగిల్ తో కూడా మేమందరం ఆలోచించమని ఏపీఐసిసి వారిని కూడా కోరటం జరిగింది. Thank you.